హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తున్నా. ఇందులో నేనేం వేసానంటే టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, జీలకర్ర ఇవైతే వేసి మగ్గబెట్టుకోవాలండి బాగా. ఇది ఆల్రెడీ మగ్గిపోయినాయి. కొంతమంది మిక్సీల్లో వేసుకుంటారు, కాకపోతే అన్నీ బాగా మిక్సీల్లో కొన్ని అయితే బాగుంటాయి. ఏంటి అంటే అల్లం పేస్టు, మన చట్నీ అలాంటివి అయితే మిక్సీల్లో బాగుంటాయి. కానీ ఇలాంటి పచ్చళ్ళు రోట్లో నూరుకుంటేనే బాగుంటుందండి. ఇవాళ అయితే నేను నూరేది కూడా వీడియో పెడతా. ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. కొద్దిగా శనక్కాయ విత్తనాలు కూడా వేసి నూరుతా, అందుకని చెప్పి వేసి పక్కన పెట్టుకున్నా. నూనె కూడా ఎక్కువగా వేసుకోవద్దు, పచ్చడి చప్పగా అయిపోద్ది. కొద్దిగా వేసుకుంటే సరిపోయిద్ది, లేదంటే చప్పగా ఉంటుందండి పచ్చడి. ఎక్కువగా నూనె వేసుకోకూడదు, ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోయిద్ది. ఓకే అండి, మళ్ళీ నూరేటప్పుడు వీడియో పెడతా. బాయ్. కొత్తిమీర అయితే వేసానండి. ఇంకా కొత్తిమీర వేసి నూరుకుంటే అయిపోయినట్టే ఇంకా పచ్చడి. ఎంత బాగుందనండి, సూపర్ ఉంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మంట కూడా బాగుంది లైట్గా. ఎక్కువగా మంట ఉన్నా తినలేం, అంతకంటే మంట లేకపోయినా తినలేమండి. కొంచెం గంట చిన్న గంట తెస్తే బాగుండేది, నేనేమో గబుక్కుని ఇది తీసుకొని వచ్చా. ఆల్మోస్ట్ అయిపోయిందండి పచ్చడి. కొన్ని కొన్నిటికి ఫ్యాషన్లు పడకూడదండి, చేత్తోనే తీయాలి. గంటలు అన్నిటికీ పనికిరావు, అందుకని చేత్తోనే తీస్తున్న పచ్చడి అయితే. కొన్ని కొన్ని పచ్చళ్ళు గంటలతో తీయడానికి రావండి, నీట్గా ఇట్లా చేత్తో తోడుకుంటే నీట్గా వచ్చింది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అందరు రండి తిందాం. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. పచ్చడి అయితే అయిపోయిందండి. కొన్ని కొన్నిటికి గంటలు పనికి రావండి, చేత్తోనే తీసుకోవాలి. ఎందుకంటే గంటలతో తీయడానికి రాదు నీట్గా. చేతితో తీస్తుంది అనుకోకండి. రొట్ల పచ్చళ్ళు అయినా చేత్తోటే తోడుకోవాలి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిందాం, వచ్చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్. పచ్చడి అయితే రెడీ అయిపోయింది.